TeluguKisan TV ప్రేక్షకులకు రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఉదయ్. ఈరోజు మనం చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం దిగువపల్లె గ్రామంలో ఉన్న శ్రీనాథ్ రెడ్డి గారి దగ్గర ఉన్నాము. వారిని అడిగి వారు ఎప్పటి నుంచి అనప సాగు చేస్తూ ఉన్నారు, దీంట్లో మార్కెట్ అవకాశాలు ఏంటి, పెట్టుబడులు ఏంటి, వీరి సాగును ఎంచుకునేందుకు గల కారణం ఏంటనే తదితర పూర్తి వివరాలు, అలాగే మార్కెటింగ్ ఎక్కడ చేస్తారనే పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనాథ్ రెడ్డి గారు.
నమస్తే నమస్తే సార్.
అన్న చెప్పండి అన్న, మీరు ఎప్పటి నుంచి అనప సాగు చేస్తా ఉన్నారు?
25 సంవత్సరాల నుండి చేస్తాము.
25 సంవత్సరాల నుంచి. ఇది చూడడానికి సేమ్ చిక్కుడు లాగానే ఉంది, చిక్కుడు కానట్టున్నాయి కదా, గింజ కొద్దిగా లావుగా ఉండి టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
గింజ లావుగా ఉంటుంది. అనప అంటారు దీన్ని.
అనప
ఇది ముందు మన పెద్దల కాలం నుంచి నవధాన్యాల్లో ఇది ఒకటి.
ఇదొకటి.
ఇది ఆరోగ్యంగా కూడా ఉంటుంది, టేస్ట్ కానీ ఆరోగ్యం కానీ బాగానే ఉంటుంది.
ఓకే.
మేము ఇప్పుడు దీన్ని సంవత్సరం ఇది సీజన్ దీనికి, ఇది ఈ టైంలోనే కాస్తుంది. ఇది హైబ్రిడ్ రకాలు వచ్చినాయి, అవి ఎప్పుడైనా కాస్తాయి.
దీంట్లో హైబ్రిడ్ రకాలు.
ఇది హైబ్రిడ్ రకం కాదు, ఇది మన నాటి, మన పెద్దల కాలం నుండి వచ్చిందే సీడ్ ఇది.
నాటు. ఆహా.
అనప, అలసంద, నువ్వులు, మళ్ళీ వచ్చి ఉలవ, కందులు, ఇవన్నీ నవధాన్యాల్లో ఇది ఒకటి అనుకున్నాం.
కందులు, ఉలువ. ఎన్నేళ్ళ పంట అన్న?
ఇది 2.5 నెలలు లేదు 3 నెలలు, మనము వేసే కాలాన్ని బట్టి.
ఆహా.
9వ నెల 15 అట్లా నాటినాం, సెప్టెంబర్ 15 నాటినాము. ఇప్పుడు కాతపోయి ఇప్పుడు 3 కటింగ్లు అయింది.
ఓకేనా. ఇప్పుడు అంటే ఇది ఒక కేవలం చలికాలంలో మాత్రమే కాపుతుందా?
చలి మన చలికాలంలోనే కాస్తుంది.
అయితే మామూలుగా ఇదే తీగజాతి సంబంధించిన చిక్కుడు దేశవాళీ రకం సంవత్సరం పొడుగుతా కూడా ఉంటుంది. అంటే విత్తనం వేసిన కాంచి తెగేంత వరకు, ఆ తర్వాత కూడా ఉంటాయి కానీ తీసేస్తారు. ఈ అనప కేవలం 2.5-3 నెలలు మాత్రమే ఉంటుంది అని అంటున్నారు కదా.
3 నెలలు ఫిబ్రవరి వరకు కాస్తుంది ఇది. పంట వస్తుంది, మళ్ళీ పంట రాదు.